హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి అనుగ్రహించిన ఈ సమయానికి మహిమపరచులాగున మనం దేవుణ్ణి స్తుతిద్దాం, ఆరాధిద్దాం. ఆయన మరి ఆకాశమందు ఆసీనుడైనటువంటి దేవాది దేవుడు కష్టాల్లో శ్రమలో ప్రతి హృదయ వాంఛ తీర్చేటువంటి గొప్ప దేవుడుగా ఉన్నాడు, గొప్ప కార్యాలు చేయవాడుగా ఉన్నాడు. ఎవరు కూడా మరి మౌనంగా ఉండొద్దు, దేవుణ్ణి స్తుతిద్దాం. మరి మనకి వీలు సమయం కుదిరినప్పుడల్లా దేవుణ్ణి స్తుతిద్దాం, ఆరాధిద్దాం. ఉదయకాలమున లేచి దేవుణ్ణి ఎదుర్కొని దేవుణ్ణి ప్రార్థిస్తాం. ప్రతి ఒక్కరము కూడా లెగాల, ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి, దేవుని మహిమను పొందుకోవాలా, దేవుని అభిషేకాన్ని పొందుకోవాలి. అట్టి కృప ప్రతి ఒక్కరికి మన ప్రభుని వేడుకుందాం. ఈరోజు దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానాన్ని దేవుని ధ్యానం చేసుకుందాం. రోమాపత్రిక 8వ అధ్యాయం 14వ వచనం, దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయుందురు. ఆమేన్, హల్లెలూయా. మరి నిజంగా మనము చెప్పాలంటే మరి ఏ ఆత్మతో నడిపించబడుతున్నాం అనేదే ఈరోజు దేవుని యొక్క మనకు చెప్తున్నటువంటి మాట. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిని ఎవరిలో ఉండి నడిపిస్తున్నాడు, ఎవరికి సహాయం చేస్తున్నాడు, మనకు మనమే జీవిస్తున్నామా, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తున్నాడా అనేటువంటిదే ప్రశ్న. మరి ఈరోజు మన వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడా, మరి లేకపోతే మనంతట మనం జీవిస్తున్నామా అనేది ప్రశ్నతో మనము ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడే మాట్లాడి మనకి సహాయం చేస్తాడు. మనం ఏ బలహీనతలో ఉన్నామో, ఏ యొక్క మరి ఇబ్బందుల్లో ఉన్నామో దేవుని ఆత్మచేత మనము మరి ఎదురు పడుచున్నామో లేకపోతే నడిపింపబడుతున్నామో, వారందరూ మరి దేవుని కుమారులై ఉన్నారా లేరా అనే దాని గురించి మరొక్కసారి దేవుణ్ణి బతిమలాడుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మనం దేవుని పిల్లలమని ఆత్మని తానే తన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. అయితే మనము పిల్లలమైతే మరి వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడని వారసులమవుతాం. లేకపోతే శ్రమ పడకపోతే, కష్టము పడకపోతే, మీరు హృదయకాలమున లెగుసుకుని ఆ శరీర బలహీనతలన్నిటినీ చంపుకుని లేచి ప్రార్థన చేస్తే అదే దేవునితో, ఆ దేవుని ఆత్మ దేవుని కుమారులు అనబడతారు. ఎందుకంటే అనేక విషయాలు దేవునితో మనం మాట్లాడాల. ఒక స్నేహితుడు మాట్లాడినట్టు, లేకపోతే ఒక కుమారుడు కుమార్తె కానీ తండ్రితో మాట్లాడినట్టు, తల్లితో మాట్లాడినట్టు ప్రతి సమస్యను మరి ఆయనకి చెప్పటం వల్ల దేవునితో మనము సంభాషిస్తున్నాం. పెందల కాడే లేస్తున్నారా? ఉదయమునే ప్రార్థిస్తున్నారా? దేవుడు అదే అడుగుతున్నాడు ఈరోజు. మరి ఎవందరూ దేవుని ఆత్మ నడిపిస్తుందో, ఎవరు ఎలయనగా మరలా చెబుతున్నాడు దేవుడు, భయపడుటకు మీరు దత్తపుత్రాత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొంది తిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నాము. అబ్బా తండ్రి అని మొర్రపెట్ట, ఉదయమునే అబ్బా తండ్రి అని దేవునికి మొర్రపెట్టాలంట. అందుకే ఈరోజు ఏమన్నాడు, దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఆమేన్. మీరందరూ దేవుని కుమారులై ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. పరిశుద్ధాత్ముడా, ఈ సమయంలో మరి వాగ్దానాలు మనలో నెరవేర్చులాగున ప్రార్థన. మహాపరిశుద్ధుడైనటువంటి పరలోకమందున మా తండ్రి, నీకు స్తుతి స్తోత్రాలు ప్రభా. దేవుని ఆత్మశక్తి అభిషేకముతో ఎందరూ నడిపించబడుతున్నారో నైనా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ పరిపూర్ణతలోకి మరి ఎవరైతే వస్తున్నారో వారి మీద మీ ఆత్మను కుమ్మరించండి. వారి శ్రమల గుండా వెళ్తుంటే యేసు నామంలో కొట్టివేయండి. అలాగే తండ్రి, ఎవరైతే దేవుని ఆత్మ లేక తెలియక ఉన్నారో వారి మీద మీ ఆత్మని కుమ్మరించండి, మీ అభిషేకాన్ని కుమ్మరించండి, మీ ఆత్మ కుమ్మరించండి, మీ శక్తిని కుమ్మరించండి. బీదల్ని కనికరించండి అయ్యా, దీనుల్ని కనికరించండి అయ్యా, అప్పులు సమస్యలతో బాధపడుతున్న వారిని కనికరించండి అయ్యా. ప్రతి కాడి విరగొట్టండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం, వివాహం కాని వారికి వివాహం, ఏ సమస్య అయ్యా వారి కుటుంబంలో శోధిస్తుందో, శోధకుడు, దుష్టుడు, దుర్మార్గుడు అయ్యా వారి మంత్రపు కట్లు, వారి నిమ్మకాయలు, జీడిగింజల బట్ట ఏదున్నా యేసు నామములో కాలిపోవాలి. ప్రతి కాడి విరగొట్టబడాలి. దుష్టుడు యేసు నామంలో కాలిపోవాలి. మంత్రపు పైరపు కొడుకుల్లారా అని చెప్పేసి అక్కడ మరి బైబిల్ లేఖనాలు చెలవిస్తున్నాయి. ఏ దుష్టుడు ఎవరిని శోధిస్తుందో అవన్నీ కాలిపోవాలా ప్రభా. ఎన్ని దినాల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి మరి వారు ప్రార్థిస్తున్న పోవట్లేదో యేసు నామములో పోవునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీకు వందనాలు. నీ చిత్తమైతే మీ దాసుడు కల్పించడానికి కూడా సహాయం చేయండి. దుష్టుడు పారిపోవాలంటే బలమైన శక్తి ఉండాలి, అభిషేకం ఉండాలి అయ్యా, ఆ తరుణ కలిగి ఉండాలి, ఆ ఆ ఆత్మ కలిగి ఉండాలి. అతి శక్తితో నింపమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరితో మాట్లాడండి నైనా, పేరు పేరున దర్శించండి నైనా, నీ కృపతో బలపరచండి, నీ సన్నిధి కలుగు బలపరచండి, తోడు గురించి మహిమ పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఒక ప్రకటన, మరి 21వ ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. ఈరోజు 18వ రోజు, మరి 23వ తారీఖు సాయంత్రము యానివర్సరీ ఉంది. ప్రతి ఒక్కరు రావాలి. మీరు అడ్రస్ కావాలంటే స్క్రీన్ మీద మేము ఫోన్ నెంబర్ పెడుతున్నాము. మీ యొక్క మరి వివరాలకు ఫోన్ చేయండి. అలాగే అడ్రస్ మరి హయత్ నగర్ బస్ స్టాండ్ ఎదురుగా గాంధీ బొమ్మ. దేవునికి మహిమ కలుగునుగాక. స్పందించండి. దేవుని చిత్తమైతే, దేవుడు మీతో మాట్లాడితే, ఈ చిన్న సంఘము దీన సేవకుడు మరి మీ చిత్తమైతే, మరి మీకు దేవుడు మాట్లాడితే సహాయకారులుగా కూడా నిలబడండి. దేవుని సువార్తను ప్రకటిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్, ఆమేన్.